హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే పసుపు హార్వెస్ట్ చేశానండి. చాలా లేట్ అయిందనమాట పసుపు హార్వెస్ట్ చేయడానికి. యాక్చువల్లీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఆ టైంలో మనం హార్వెస్ట్ చేసుకోవాలి. పని పని పడుతూ లేట్ అయిపోయింది. ఎందుకంటే పసుపు చాలా టైం పడుతుందండి హార్వెస్ట్ చేయడానికి. అందులోకి 4 బస్తాల్లో వేసాను అనమాట. అదంతా హార్వెస్ట్ చేయడానికి ఈ రోజుకి టైం కుదిరింది. ఈ రోజైతే మొత్తం అంతా కూడా హార్వెస్ట్ చేసేసాను. అదంతా కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతకన్నా ముందు మీలో ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చేసేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే మనం పసుపునైతే హార్వెస్ట్ చేసేద్దాం. చూడండి, మొత్తం పడిపోయాయి. ఇలా పడిపోయిన తర్వాతే మనం తీసుకోవాలన్నమాట. ఈ కవర్లన్నీ కూడా ఈజీగా ఇలాంటి చిరిగిపోతాయి మనకి. అందుకే ఎప్పుడు నేను ఇందులోనే పెడుతూ ఉంటాను. హార్వెస్ట్ చేసే ప్రతిసారి చెప్పే మాటే అనమాట ఇది. నా డైలీ చూసే వాళ్ళైతే వాళ్ళకి తెలిసిపోతుంది, కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇదైతే హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి, ఎలాగో మనకి ఇది 9 మంత్స్ పంటే కాబట్టి హార్వెస్ట్ కూడా ఈజీగా ఉంటుందని నేను ఇలాంటి గోతాల్లో అయితే పెడుతూ ఉంటాను. అసలు ఎంత ఊరింది, ఎలా ఉంది, ఏంటన్నది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఆకులన్నీ కూడా పసుపు స్మెల్లే వచ్చేస్తున్నాయి చాలా బాగా. చూద్దాం అసలు ఎంత మనకి ఇది తయారవుతుంది అనేది. ఎరగొట్టడానికి కూడా రావట్లేదు. చూస్తే మాత్రం చాలా బాగా అయ్యిందని అనిపిస్తుంది. వీడియో అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. నార్మల్గా పెడితే కనుక హాఫ్ అన్ అవర్ పైనే ఉందన్నమాట ఈ హార్వెస్ట్ అనేది. అందుకోసమే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే వీడియో పెట్టేశాను. అందులోకి బయట కూడా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందండి, మాటలు అవి ఎక్కువగా వినిపిస్తున్నాయి అన్నమాట. అందుకని లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి అయితే నేను కొంచెం తక్కువే పెట్టానండి. అలానే అనుకున్నట్టుగానే వచ్చిందనమాట. 1, 2 ఇట్లో సరిగా రాలేదు, కానీ వీటికైతే బాగానే వచ్చింది. దుంప ఊరడం అయితే బాగుంది. చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఎలా ఊరింది ఏంటి అనేది. నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు చాలా తక్కువ వచ్చింది. సెకండ్ టైం పెట్టినప్పుడు అయితే చాలా చాలా ఎక్కువ వచ్చిందండి. బాగా ఎక్కువగా తీసుకున్నాను అనమాట సెకండ్ టైం పెట్టినప్పుడు. అప్పుడు పోషకాలు కూడా చాలా ఎక్కువగానే ఇచ్చాను. అంటే అప్పుడు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎంత పెట్టానో దానికి తగ్గట్టుగానే వచ్చేసరికి నాకు ఇంకా బాగా పెంచాలి అనిపించే కోరికతోటి సెకండ్ టైం పెట్టినప్పుడు కొంచెం ఎక్కువగానే పెట్టాను. ఎలా అయితే ఎక్కువ పెట్టానో అలానే హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా ఎక్కువ వచ్చింది. నాకు 8-9 మంత్స్ వరకు నేను తయారు చేసుకున్న పసుపునే ఇంట్లో వాడుకున్నాను అనమాట. అంత బాగా అయితే పసుపు వచ్చింది. ఈసారి అయితే కొంచెం తక్కువ పెట్టాను, ఓన్లీ 4 బస్తాల్లో పెట్టాను, అది కూడా తక్కువ పెట్టాను. అలానే పోషకాలు కూడా కొంచెం తక్కువే ఇచ్చానైతే అనిపించింది. ఫస్ట్ దాంట్లో అయితే నాకు అంత వచ్చిందనమాట పసుపు. అలానే వేస్ట్ దుంపలు అయితే ఒక్కటి కూడా రాలేదండి ఫస్ట్ బ్యాగ్లో పెట్టిన దానికైతే. అలానే ఈ రెండో బ్యాగ్లో పెట్టిన దానికైతే కొంచెం వేస్ట్ దుంపలు అయితే వచ్చాయి. అవి ఎందుకు వచ్చాయి అన్నదైతే నేను క్లియర్గా తెలుసుకోలేదు. ఈసారి ఖచ్చితంగా వాటి గురించి తెలుసుకోవాలి. దీంట్లో కూడా పసుపు బాగానే ఊరింది. వేర్లు కూడా చాలా బలంగా వచ్చాయండి. వేర్లు ఎంత బలంగా వస్తే మనకి దుంప అనేది అంత బాగా ఊరుతుంది. అట్లానే మనం ఈ డ్రైన్ హోల్స్ అనేవి కూడా చాలా బాగా పెట్టుకోవాలి, లేదంటే నీళ్లు నిలిచిపోతే కనుక మనం పెట్టిన దుంప అనేది పాడైపోతుంది అనమాట. నేను ఈ కవర్లో పెట్టడానికి మెయిన్ రీజన్ అదేనండి. వీటికైతే అసలు వాటర్ అనేది నిలబడదనమాట, వెంటనే ఎంత ఉన్నా కూడా బయటికి వచ్చేస్తుంది ఈ సంచుల్లో అయితే. అందుకనే కొంత నేను ఇట్లా అయితే వేస్తాను. మనం ఇది దుంప మళ్ళీ మే నెలలో నాటుకుంటాము. మే నెల అయిపోయిన తర్వాత మనకు ఒకటే వర్షాలు పడుతూనే ఉంటాయి. అదే టబ్స్లో పెట్టినప్పుడు డ్రైన్ హోల్ ఎక్కడైనా పొరపాటున పూడిపోయింది అనుకుంటే కనుక నీళ్లు నిలిచిపోయి దుంపలు పాడైపోయే అవకాశాలు ఉంటాయండి. అందుకనే కొంత అటు ఇటు ఆలోచించి ఇది హార్వెస్ట్ చేసుకోవడానికి ఇది బాగుంటుంది, అట్లానే వాటర్ కూడా నిలవదు అనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఇటువంటి కవర్లు అయితే పెడుతూ ఉంటానండి బియ్యం గోతాల్లో. సెకండ్ దాంట్లో అయితే వేస్ట్ కొంచెం వచ్చినా కూడా బాగానే వచ్చింది. ఇది మూడోది అనమాట. మూడో దాంట్లో అయితే కొంచెం తక్కువే వచ్చింది, చిన్న చిన్న దుంపలు ఊరాయి. అట్లానే రావడం కూడా కొంచెం తక్కువగా వచ్చింది. ఇట్లా చూడండి, అవి కూడా వేస్ట్ ఎన్ని దుంపలు వచ్చాయో. ఇవి ఎందుకు అలా వస్తాయి అన్నది ఈసారి కంపల్సరీ తెలుసుకోవాలి. వాటి వల్ల ఎటువంటి యూజ్ ఉండదండి. నేను తిరిగి మళ్ళీ వాటిని కంపోస్ట్లోనే వేసేస్తాను. ఎటువంటి పెద్ద స్మెల్ కూడా అనిపించదు. చూడండి, దుంప అయితే కొంచెం తక్కువే ఊరింది, తెలుస్తుంది, చిన్నగా ఉన్నాయి సైజు. ఈసారి అయితే మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువే పెట్టాలని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ టైంకి ఇంకొక ఈసారి 4 పెట్టాను కదా, ఇంకొక 4 ఎక్స్ట్రా మొత్తం 8 అలా పెడదాము. ఈసారి ఇంకెక్కువ హార్వెస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. మనం మే నెలలో పెట్టాలి కదా.
లాస్ట్ అండ్ ఫైనల్ ఫ్రెండ్స్, ఇది ఒకటి ఉంది, దీన్ని కూడా తీసేద్దాం. ఇదైతే మొత్తం చిరిగిపోయింది. మట్టి కూడా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. బా ఊరికే వచ్చేస్తున్నాయి పైకి, లాగక్కర్లేకుండా. కొత్త మొక్కలు రావడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఓయ్ చూడండి,
అలాగే ఈ సంచిలో కూడా కొంచెం 3 దుంపలు పెట్టానండి. ఎందుకంటే ఇది అన్నిటికన్నా పెద్దదన్నమాట గోతాము, అందుకని చెప్పేసి 3 దుంపలు అయితే పెట్టాను. పెట్టిన దాంట్లో చూడండి, వీటి సైజ్ అయితే తగ్గిపోయింది, చిన్నగా ఉన్నాయి, పొడవు అనేది తక్కువ వచ్చాయి అన్నమాట రెండు. ఈ మూడో దానికి మాత్రం బాగానే వచ్చాయి. దుంప అనేది పొడవుగా లావుగా ఉంది, కానీ ఇంతకుముందు వచ్చిన రెండిటికి కూడా దుంప అనేది చిన్నగా ఉందన్నమాట. అలాగే తక్కువ వచ్చాయి. ఎందుకు అనేది తెలీదు, ఒకే దాంట్లో ఒకటి పెద్దగా రెండు చిన్నగా ఎందుకు వచ్చాయో మరి. ఒక దాంట్లో మట్టి పొడి పొడిగా ఉంది, ఒక దాంట్లోనేమో మట్టి గట్టిగా ఉంది. రకరకాలుగా, అంటే ఒకవేళ మట్టే తేడా ఉందో ఏంటో తెలీదు. ఈసారి ఒకటే మట్టి అన్నిటికీ యూజ్ చేస్తాను. అనుకున్నట్టుగానే హార్వెస్ట్ అయ్యింది.
చూడండి, 4 బస్తాల్లో వేసిన మట్టి అనమాట. పసుపు మొక్కలు వేసాను కదా, అదంతా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత చూడండి ఇంత హార్వెస్ట్ అయితే వచ్చింది. తక్కువే వచ్చింది, నేను ఇంతకు ముందు పండించిన వాటితో పోలిస్తే తక్కువే. ఓకే, పర్వాలేదు. ఫేస్కి వాటికి అలానే హెల్త్కి కూడా యూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది. ఆర్గానిక్ కాబట్టి మనం పండించుకున్నది మనకి ఎంతైనా హ్యాపీనే.
ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.